మగవాడికి గాలిపటం అందని ఎత్తులకు ఎదగడం తెలుసు, కానీ తనను తాను నియంత్రించుకోవడం తెలియదు. ఆడది దారం, అతడికి ఆధారం. ఆమెకు వెన్నంటి ప్రోత్సహించడం తెలుసు, కానీ ప్రతిభను పది మందికి ప్రదర్శించడం తెలీదు. విడివిడిగా ఇద్దరికీ విలువలేదు, ఒక్కటైతే ఇద్దరికీ తిరుగులేదు. కర్మకు దొరికాడని భార్య, నా దురదృష్టం కొద్దీ చేసుకున్నాను అని భర్త అనుకుంటారు. కానీ నిజానికి మనకి ఎవరితో ముడిపెట్టాలి వాళ్లతోనే ముడిపెడతాడు దేవుడు. బహుశా ఆమెను అతడు తప్ప ఇంకెవ్వరూ భరించలేరు. అతడిని ఆమె ప్రేమించినట్లు ఎవరూ ప్రేమించలేరు. మనకి ఏది కావాలో మనకే తెలీదు, దేవుడికి మాత్రమే తెలుసు. మనకి ఎవరు కరెక్ట్ అని. మనకి దొరికిన బంధం ఎప్పుడూ వరం అనుకోవాలి.